లక్ష్మి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు కార్తీక మాసం యొక్క విశిష్టత ఏంటి? అసలు కార్తీక మాసానికి ఆ పేరు ఎలా వచ్చింది?
కార్తీక మాసం, ఆ మాసానికి పేరు ఎలా వచ్చింది అంటే, ఏ మాసానికైనా సరే ఆ మాసానికి నామం ఎక్కడి నుంచి వస్తుంది అంటే, ఈ మాసానికి కృతికా నక్షత్రం పున్నమి చంద్రుడికి దగ్గరగా ఉండటం వల్ల కార్తీక మాసం అనేటటువంటి నామం వచ్చిందనమాట. ఇప్పుడు జ్యేష్ఠ మాసం అనుకో, జ్యేష్ఠ నక్షత్రం పున్నమి చంద్రుడిగా ఉండటం వల్ల జ్యేష్ఠ మాసం, శ్రవణ నక్షత్రం ఉండటం వల్ల శ్రావణ మాసం. అదేవిధంగా ఇప్పుడు ఈ మాసానికి మనకి లాస్ట్ మంత్ అయిపోయింది ఆశ్వ ఆశ్వీజ మాసం. ఆశ్వీజ మాసం అంటే మనం అశ్విని నక్షత్రం పున్నమి చంద్రుడిగా దగ్గరగా ఉండటం వల్ల ఆశ్వీజ మాసం. ఇప్పుడు కృతికా నక్షత్రం దగ్గరగా ఉండటం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అనే నామం వచ్చింది. అయితే ఈ కృతికా నక్షత్రం అనేటటువంటిది అగ్ని బీజాత్మకమైనటువంటి నక్షత్రం, అంటే అగ్ని నక్షత్రం అని. అంటే మనం దీపాలు ఎందుకు పెట్టుకుంటున్నాము? అగ్ని, అందుకు ప్రతీకగానే మనం దీపాలు కూడా పెట్టుకుంటున్నాము. అగ్ని కీలకమైనటువంటి నక్షత్రం కాబట్టి కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా పర్వడే. అటు మనం బలిపాడ్యమి నుంచి కూడా చూస్తే చిట్ట చివరకు వచ్చేసరికి అమావాస్య రోజు కూడా దాన్ని ఛాయానత్తం అంటారు. ఆ రోజు వరకు కూడా ప్రతిరోజు కూడాను పర్వదినమే. ఈ మాసం మొత్తంలో మనం ఏ చేసినా సరే, ఏ చిన్న పూజ చేసినా, ఏ చిన్న నోము చేసినా ప్రతిదీ కూడా వెయ్యి రెట్ల ఫలితం ఇస్తుందని పెద్దల చెప్పేటటువంటి మాట. ఈ కార్తీక మాసం అనగానే మనకి అనేకమైనటువంటి గుర్తుకొస్తూ ఉంటాయి. వనభోజనాలకు వెళ్తాము అందరం కలిసి, నాగుల చవితని, తర్వాత పౌర్ణమి, ఇంట్లలో కొంతమంది కేదారేశ్వర వ్రతం అనేటటువంటి వ్రతాలు పూజలు అవి కూడా ఉంటాయి. సరే, చాలామంది చేసుకునేటటువంటిది సత్యనారాయణ స్వామి వ్రతం. అంటే కేదారేశ్వర వ్రతం అనేటటువంటిది ఏమిటంటేనండి, అనంత పద్మనాభ స్వామి వ్రతంలాగా ఇంట్లో కనుక ఆనవాయితీ ఉంటే చేసుకుంటారు కేదారేశ్వర వ్రతం. సత్యనారాయణ స్వామి వ్రతం అంటే కనుక సాధారణంగా అందరూ ప్రతివారు కూడా చేసుకునేటటువంటిది. మనకి ఆకామావైలో ఉంది ఈ కార్తీక మాసం. ఆషాఢ కార్తీక మాఘ వైశాఖాల్లో అంటే ప్రత్యేకంగా కొన్ని మాసాలని చెప్పబడింది. దక్షిణాయనంలో మనకు అన్నీ కూడా ప్రతిరోజు పర్వదినమని మనం ఏ రోజున ఆషాఢ మాసంలో అనుకున్నాం. ఈ ఆషాఢ మాసంలో స్వామివారు ఇప్పుడు మనం అప్పుడు ఆ రోజున ఆ ఏకాదశిని, ఆషాఢ మాసంలో ఏకాదశిని శయన ఏకాదశి అనేటటువంటి పేరు. అంటే స్వామివారు యోగ నిద్రలోకి వెళ్తారు శ్రీ మహావిష్ణువు అని. ఈ ఏకాదశికి వచ్చేసరికి కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజున స్వామివారు నిద్ర నుంచి మేల్కొంటారు. దాన్ని ఉద్ధాన ఏకాదశి అంటారనమాట. అంటే మన నిద్రపోవటం అంటే మనలాగా ఒక ఆరు గంటలు ఎనిమిది గంటలు నిద్రపోతారు, అలారం పెట్టుకు లేస్తారు, లేజలో మధ్యలో సెల్ చూసుకుంటూ లేస్తారని కాదు, అక్కడ యోగ నిద్రలో ఉంటారు అని. ఈ ఏకాదశి రోజున లేచేటటువంటి ముందు సమయం అంతా కూడా ఏదైతే ఉందో అవి అంతా కూడా అనారోగ్యకారకమైనటువంటివి. అందుకని ఈ రోజుల్లో అన్నీ కూడాను మనకి పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే ఈ పర్వదినాలని ఏర్పాటు చేశారు. ఈ రోజున మీరు ఈ పని చేసుకోండి, ఈ రోజున ఈ పూ ఈ పూజ చేసుకోండి అని చెప్పి. ఈ నక్షత్రాలు కృతికా నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని షట్ కృత్తికలు అంటారు.
మన అందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర కుమారస్వామి ఉన్నారు. కుమారస్వామి కూడా పుట్టినప్పుడు అంటే అగ్ని దగ్గర నుంచి కూడా చెప్తాను ఉండండి.
ఉమ్.
కుమారస్వామి జన్మ నక్షత్రాలు, జన్మ నక్షత్రం కృతికా నక్షత్రం అని, అదేవిధంగా షట్కృతికలు స్వామివారిని పెంచి పెద్ద చేశారని, అంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా కలిసి ఉండంగా పావురము అగ్ని అగ్నిదేవుడు పావుర రూపంలోకి వెళ్తాడనమాట.
ఉమ్. ఉమ్.
వెళితే దాన్ని పరమేశ్వరుడు దాన్ని చూస్తాడనమాట. చూసి దాన్ని ప్రవేశింపజేస్తాడు ఆ వీర్యాన్ని. చూస్తే ఆ పావురం ఏదైతే ఉందో, అగ్నిదేవుడు ఏదైతే ఉందో భరించలేకపోతాడు.
ఉమ్. ఉమ్.
భరించలేక ఒక నదిలోకి వెళ్ళి విసర్జించడానికని వెళ్తారు.
ఉమ్.
వెళ్ళేసరికి అక్కడ షట్కృత్తికలు అందరూ కూడా స్నానం చేస్తూ ఉంటారు.
ఉమ్.
అదంతా కూడా షట్కృత్తికల్లోకి వెళ్తుంది. వాళ్ళు వెళ్ళి వాళ్ళు భరించలేకపోతారు దాన్ని, ఆ శక్తిని భరించలేక వాళ్ళు వెళ్ళి రెల్లు పొదలోకి వదిలేస్తారు. అలా కుమారస్వామి ఉద్భవించటం జరుగుతుంది అనమాట.
ఉమ్.
అందుకని కృతికా నక్షత్రానికి, ఈ కార్తీక మాసానికి, కుమారస్వామికి కూడాను అవినాభావ సంబంధం. అందుకే మనం ఈ మాసంలో ఎక్కువగా ఈశ్వరుడు శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అని మనం ఈ మాసం మొత్తం కూడా ఏమంటాము, కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పుకుంటాం.
ఉమ్.
మనకి విష్ణు నామాల్లో ఇరవై నాలుగు నామాలు ఉన్నాయి చూసారా. ముఖ్యంగా మనం తీసుకుంటే అందులో కార్తీక దామోదర ఒక్కొక్క నా మాసానికి కూడా ఒక్కొక్క నామాన్ని తీసుకుంటాం.
ఉమ్. ఉమ్.
ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడుగా మనము కీర్తిస్తూ ఉంటాం అన్నమాట.
ఉమ్.
అంటే కేవలము ఈశ్వరుడికి మాత్రమే కాదు, అటు విష్ణుమూర్తికి ఇటు కుమారస్వామికి కూడా చాలా విశేషమైనటువంటి మాసము ఈ కార్తీక మాసం అనేటటువంటిది. మొట్టమొదట మనం స్నానం చేసేటప్పుడు కూడా సంకల్పంలో కూడా కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పుకుంటాం.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా దీపం పెట్టినా కానీ ఏది చేసినా కూడా కార్తీక దామోదరుని తలుచుకోమని చెప్పి, అంటే అభేదం లేదు ఈశ్వరుడికి విష్ణువుకి కూడా అభేదం అనేటటువంటిది ఎవరికి వాళ్ళకి లేదు, మనకే ఉంది.
ఉమ్.
నిలువు బొట్టు, అడ్డబొట్టు, ఇంకో బొట్టు, ఇంకో బొట్టు, రకరకాల బొట్లని మనం పెట్టుకున్నాం అంతే.
చూడు. ఉమ్.
ఈశ్వరుడికి అంటే విష్ణువుకి కానీ శివుడికి కానీ అభేదం, ఇవన్నీ మనం పెట్టుకున్నవే. కార్తీక మాసంలో చేసేటటువంటి ప్రతి కార్యం కూడా పుణ్యప్రదమైనటువంటిది.
Thanks.